పీఎఫ్ కొత్త రూల్స్ ఉద్యోగులకు గుడ్‌న్యూస్. ఇక ఎన్ని ఉద్యోగాలు మారినా ఇబ్బందే ఉండదు. సాధారణంగా ఉద్యోగస్తులు ముఖ్యంగా తమ శాలరీ ఇంక్రిమెంట్ కోసం ఒక చోటు నుండి ఇంకో చోటికి తరచూ ఉద్యోగాలు మారుతూ ఉంటారు. అలాంటి వారు ముఖ్యంగా వారి ప్రావిడెంట్ ఫండ్ అంటే పీఎఫ్ అకౌంట్కు సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. దీనికి కొత్త సంస్థకు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, అందులో ఉన్న డబ్బులు ఎలా విత్డ్రా చేసుకోవాలి, వడ్డీ సంగతి ఏంటి, ఇలాంటి సందేహాలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారి కోసం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. Automated P F account transfer system అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలిసింది. ఏప్రిల్ ఒకటి నుండి ఈ కొత్త రూల్ అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు సమాచారం. కొత్త రూల్ అందుబాటులోకి వస్తే ఇక ఎవరైనా ఉద్యోగం మారినప్పుడు మాన్యువల్గా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉండదట. పాత సంస్థలో జమ అయి ఉన్న పీఎఫ్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా కొత్త సంస్థ పీఎఫ్ అకౌంట్లోకి బదిలీ అవుతుందన్నమాట. దీంతో పీఎఫ్ చందాదారులకు తమ అకౌంట్కు సంబంధించి ఉన్న సందేహాలను ఇది తొలగిస్తుందని చెప్పొచ్చు. ఈ రూల్స్ అమల్లోకి వస్తే చాలా వరకు పీఎఫ్ సబ్స్క్రైబర్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఇది ఏప్రిల్ ఒకటి నుండి అందుబాటులోకి వస్తుందని చెబుతున్నారు. దీనిపై పూర్తి మార్గదర్శకాలు బయటికి రాలేదు. అధికారికంగా epfo దీనిపై ప్రకటన చేయాల్సి ఉంది. అకౌంట్ బ్యాలెన్స్ మాత్రమే ట్రాన్స్ఫర్ అవుతుందా, అకౌంట్ విలీనం అవుతుందా, వడ్డీ ఎలా యాడ్ అవుతుంది, ఇలాంటి అంశాలపై క్లారిటీ రావాల్సి ఉంది.